ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి ఏడవ శ్లోకము. క్వణత్కాంచీదామా కరికలభ కుంభస్తనభరా పరిక్షీణా మధ్యే పరిణత శరశ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం సృణిమపి దధానా కరతలైః పురస్తాదాస్తాం నః పురమధితురాహో పురుషికా. ప్రతిపదార్థము. క్వణత్ కాంచీదామ మ్రోగుచున్నట్టి మొలనూలు కలది, కరికలభ కుంభస్తనభర గున్న ఏనుగు కుంభము వలె నున్న స్తనభారము కలది, మధ్యే నడుము పరిక్షీణ కృషించి ఉన్నది, పరిణత్ శరచ్చంద్రవదన సంపూర్ణ కళలతోనున్న శరత్కాల చంద్రుని వంటి ముఖము కలది, కరతలైహి నాలుగు చేతులయందు ధనుః బాణాన్ పాశం సృణిం అపి విల్లును బాణములు రజ్జువును అంకుశమును కూడా దధాన ధరించి ఉన్నది. పురమధితుః త్రిపురములను సంహరించిన రుద్రుని యొక్క అహో పురుషిక అహంకార స్వరూపయగు భగవతి నహ పురస్తాత్ మా ముందు ఆస్తాం సుఖాసీన అగుగాక. తాత్పర్యము. మెరయుచున్న మణిగజ్జల మొలనూలు కలది, గున్న ఏనుగు కుంభముల వంటి పాలిండ్ల భారము కలది, కృషించిన సన్నని నడుము కలది, శరత్కాలము నందు నిండు జాబిల్లి వంటి మోము కలది, తామరల వంటి తన చేతుల యందు చెరుకు విల్లును పూల అమ్ములను పాశమును అంకుశమును ధరించినది. త్రిపురమర్దనుడైన ఈశ్వరుని అహంకార స్వరూపురాలగు శ్రీదేవి మా ఎట్ట ఎదుట సుఖాసీనురాలై వెలయుగాక, అనగా మాకు ప్రత్యక్షమగుగాక అని అర్థం.
ఇక్కడ శ్లోకంలో మొదటి లైన్లో స్తనభర అని చదివాను, కానీ నేను మీకు అప్లోడ్ చేసిన దాంట్లో స్తననత అని ఉంటుంది. రెండు ఒకటేనండి, మళ్ళీ తప్పు అనుకోకండి. స్తననత అంటే అక్కడ ఏం చెప్పారంటే ఆ అమ్మవారు స్తనముల భారముతో కొంచెం వంగినట్టు ఉన్నారట. స్తనభర అంటే స్తనముల యొక్క భారముతోనున్నది అని అర్థం. కాబట్టి రెండు కరెక్టేనండి. మీరు కొంచెం జూమ్ చేసుకొని చూడండి, ప్రతి పదానికి అర్థం తెలుస్తుంది. ఇక్కడ అమ్మవారిని శంకరాచార్యులు ఈ విధంగా ధ్యానించమని చెప్తున్నారు. అంటే మణిగజ్జలతో కూడినటువంటి బంగారు మొలతాడుతో ఉన్నటువంటి అమ్మ, అలాగే శరత్కాల చంద్రుని వంటి మోము. శరత్కాల పూర్ణిమ నాడు చంద్రుడు పూర్ణ కళ్ళతో ఉంటాడు కదా, అంటే సంపూర్ణమైన స్వరూపంతో ఉంటాడు. అలాగే అమ్మవారు కూడా సంపూర్ణమైనటువంటి స్వచ్ఛమైనటువంటి ప్రసన్నమైనటువంటి ముఖముతో ఉన్నది అని చెప్తున్నారు. అలాగే చేతులలో పాశం, అంకుశం, అలాగే చెరుకుగడ, పువ్వులు గుత్తి, పూల అమ్ములును అంటే పువ్వులు గుత్తి, విల్లు అంటే చెరుకుగడ. కాబట్టి వీటిని వీటిని ధరించి ఉన్నటువంటి అమ్మవారి యొక్క స్వరూపం అంతా వర్ణించి అమ్మవారిని ఈ విధంగా ధ్యానించండి అని శంకరాచార్యులు మనకి ఉపదేశిస్తున్నారు.